మనం దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు ఆయనకు నమ్మకంగా నడవాలంట. ఆయనకు విధేయత కలిగి ఆయన మీద ఆనుకొని నడవాలంట. ఆయన మీద ఆనుకొని నమ్మకంగా, ఆయనకి నమ్మకంగా ఎప్పుడైతే మనం ఉంటామో మనకి మెండైన దీవెనలు అంట. ఈ మాట నేనంటలేదు. సామెతలు 28:20లో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునంట. చూసారా, నమ్మకమైన వానికంట దీవెనలు మెండుగా కలుగునంట. మనం దేని గురించి ప్రార్థించిన అవసరం లేదు. ఆయన మీద నమ్మకంగా ఆనుకొని ఆయన ఆరాధించే వారికి ఉంటే మాత్రం ఆ దీవెనలు అనేవి మనకి ఏది కావాలో మనకి మెండుగా కలుగునంట. ఆనాడు దావీదు కుమారుడైన సొలొమోను కూడా ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఆయన నియమించినప్పుడు, నాకు తెలివి లేదు, నాకు తెలివి ఇయ్యు దేవా అన్నప్పుడు ఆయన ప్రార్థించినప్పుడు ఆయన నమ్మకాన్ని బట్టి ఆయనకి ఐశ్వర్యాన్ని, ఆస్తిని, ధనమును, వెండి బంగారములు కూడా ఇచ్చినట్టుగా చూస్తాం. ఆయన ఏ విధంగా ఇచ్చిందంటే ఆయన నమ్మకాన్ని బట్టి, ఆయన విశ్వాసాన్ని బట్టి. అందుకే ఇప్పుడు ఇక్కడ సామెతలో 28:20లో కూడా నమ్మకైన వానికి దీవెనలు మెండుగా కలుగునంట అన్న రీతిగా మనకి వాక్య ఈ రీతికి సెలవిస్తుంది. ఈరోజు మీరు ఎవరైనా కావచ్చు, కానీ ఆయనకు నమ్మకంగా విధేయత కలిగి ఉండినట్లయితే మాత్రం మనకు కూడా మెండైన దీవెనలు వస్తాయని ఈ వాక్య ఈ రీతికి సెలవిస్తుంది. ఇచ్చిన మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.